వాళ్ళు అటు ఇటుగా ఉన్న పిల్లలు అయోమయ స్థితిలో ఉన్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ముఖ్యంగా మమ్మల్ని ఎక్కువ టార్గెట్ చేశారు కాబట్టి మేమే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, తణుకు నియోజకవర్గం యొక్క మండలాధ్యక్షుడు చిక్కాల వేణు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను విడివాడ రామచంద్రరావు గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన మొదలు నన్ను టార్గెట్ చేయడం మొదలుపెట్టాడు. ఒక విషయం కాదు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఇబ్బంది పెట్టడము. నాకు పదవి వచ్చినప్పుడు ఇంటికి వచ్చి ఒక వ్యక్తిని పంపించి వీడియో తీయించాడు. మేమేం మాట్లాడుకుంటున్నాం అది ఫేస్బుక్లోను వాట్సాప్లోను పెట్టి, ఇంకొక ఇక్కడ నియోజకవర్గంలో ఇంకొక మహిళ ఉంది, ఆ మహిళ ద్వారా అన్ని వాట్సాప్లోను ఫేస్బుక్లోను పెట్టించడం జరిగి నన్ను ఇబ్బంది కలిగించాలని చూశాడు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, అతను చేసేవన్నీ కూడా సాక్ష్యాధారాలతో నేను పవన్ కళ్యాణ్ గారికి అందించాను. ఇక్కడ ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇన్ఛార్జ్ ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో, మండలాధ్యక్షుడు ఏ విధంగా పెట్టాడో, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన పట్టణాధ్యక్షులు అని చెప్పుకుంటున్నారు. ఆయన పట్టణాధ్యక్షులుగా పూర్తిగా ఆయనకేమీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అవ్వలేదు. చెప్పుకుంటూ 2019లో పీవీఆర్ సీట్ ఇచ్చిన వెంటనే వెళ్ళిపోయిన వ్యక్తి, విడివాడ రామచంద్రరావు గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన వెంటనే వచ్చిన వ్యక్తి ఆయన. ఏదో పార్టీ కోసం నేను అది చేస్తాను ఇది చేస్తాను ప్రతి మహిళను అది ఇది అని అంటే చాలా అసభ్యకరమైన మాటలతో అతను కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. ఇంకొక అధ్యక్షుడు ఉన్నాడు, అత్తిలి అధ్యక్షుడు. ప్రజలంతా కష్టపడి జనసేన పార్టీని ఒక దళిత మహిళని ఆయన నెగ్గించుకుంటే ఆ దళిత మహిళని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయే వరకు అతను ఊరుకోలేదు. అతని పేరు దాసం ప్రసాద్. వీళ్ళ ముగ్గురు కలిపి మొత్తం రామచంద్రరావు అందరూ కలిసి పాత వ్యక్తులను ఎవరిని రానివ్వకుండా రకరకాలుగా మహిళలు, ఏ మహిళ కూడా రాజకీయాల్లో రాకుండా ఇబ్బంది కలిగించు అసభ్య పదజాలంతో నన్ను కూడా చిక్కాల వేణు చాలా రకాల మాటలు మాట్లాడాడు. వీళ్ళందరి మీద వీళ్ళతో పాటు రామచంద్రరావు గారి అనుచరులైనటువంటి హరి అన్న అతను ఫ్లెక్సీల దగ్గర గొడవ చేసి నువ్వు మనోహరికి చెప్పుకుంటావో జిల్లా అధ్యక్షుడికి చెప్పుకుంటావో అని ఏకవచనంతో మాట్లాడి చాలా ఇబ్బంది కలిగించాడు. అతను ఫోన్ చేస్తే అసభ్యంగా మాట్లాడారు. ఆ రికార్డులు మొత్తం అన్నీ కూడా నేను కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. వీళ్ళందరి మీద నేను పోలీస్ కేసు పెడుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, గత 3 నెలల క్రితం నాకు యాక్సిడెంట్ అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ నేను అనుకుంటుంటే అప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తే నేను నమ్మలేదు, అబ్బాయి అదేం కాదన్నాను. ఈరోజు ఖచ్చితంగా అది నిజమని అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ప్రాణహాని ఉందని చెప్పి కలెక్టర్కి, జిల్లా ఎస్పీకి నేను కంప్లైంట్ ఇస్తున్నాను. ఎస్ఐకి, సిఐకి అందరికీ కూడా ఇక్కడ కంప్లైంట్ ఇస్తున్నాను. ఈ విషయం పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నానంటే, నా మీద దాడులు చేయాలి అని అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు నాకు అండగా, మీరెవ్వరూ ఏమీ చేయలేరు. నాకు ఇక్కడ తమ్ముళ్ళు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, అండగా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉండగా నన్ను మీరు ఏమీ చేయలేరు. మీ అందరి మీద కూడా నేను కేసు పెట్టాను. ఇంకొక ముఖ్య విషయం, మీ రోజు ఈ పత్రికా సమావేశం చేయడానికి మా గురించి చెప్పడమే కాకుండా తణుకు జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి అందరికీ విన్నవించేది ఏంటంటే, మనం పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, సిద్ధాంతాల కోసం ఈ పార్టీలోకి వచ్చాం. అప్పటి నుంచి ఇప్పటికీ నాయకులు ఎవరైనా కూడా ఒకళ్ళకి సీట్ వస్తే చేసాము, ఇంకొకరికి ఇన్ఛార్జ్ వస్తే చేసాము, కానీ వాళ్ళు నిలబెట్టుకుని ఉండలేదు. మనమే నిలబడి ఉన్నాము. మనం అంతా కలిపి పవన్ కళ్యాణ్ గారికి ఈ టీడీపీ జనసేన పొత్తులో ఉన్నటువంటి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించుకోవాలి, ఆయనకు సపోర్ట్ చేయాలి. తొందరలో ఆయన దగ్గరికి కూడా మేము వెళ్ళి సంఘీభావం తెలిపి మేము అంతా కలిసి పనిచేస్తామని ఆయనకి చెప్తాము. జై జనసేన, జై హింద్.